మరి హిజ్కియా కన్నీరు కారుస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, బాగా ఏడుస్తున్నాడు. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో. ఎలాగ జ్ఞాపకం? నీ కృప చేత నన్ను జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా. నీ కృప నాకుంటే చాలయ్యా. అయ్యా నా ఇల్లు ఇదంతా బాగానే ఉండొచ్చు, కానీ నాకు నా ఆరోగ్యం దెబ్బతినిపోయినా, నేను మరణ పడకలో ఉన్నాను, నేను మరణ ఇదిగో ఛాయలో నేను ఉన్నాను, నన్ను లేపు ప్రభువా అని చెప్పి ఇక్కడ హిజ్కియా కన్నీళ్లతో దేవుని ప్రార్థన చేసినాడు. అయినా దేవుడు ఏమంటున్నాడు? ప్రతి వారి కన్నీటి బాష్ప బిందులు తుడుస్తున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కన్నీళ్లతో విత్తువాడు దేవుడు సంతోష జ్ఞానంతో పంట కోసుకుంటున్నాడు. కన్నీరు ఈరోజు నువ్వు కన్నీళ్ళు కారవడం దేవునికి ఇష్టము కాదు. నువ్వు ఏడవడము అంటే ఎవరి కొరకు ఏడుస్తున్నావు? నీ బాధ కొరకు రెండు బొట్లు కన్నీళ్ళు కావచ్చు. దేవుడు ఊరుకుంటాడా? మా దేవుడు ఏం చేస్తా అంటే నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. నువ్వు ఏడ్చుకుంటే నేను చెప్తే కదా, మోకాళ్ళ మీద ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు? నీ మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద నువ్వు ఎప్పుడు ఉంటావో నీ నీ అరికాల్లో ఉన్న మంటలు పోతాయని చెప్పిన, ఇదిగో నీ కా నీ అరికాల్లో ఉన్న తిమ్మిలు పోతాయని చెప్పిన. విన్నారు కదా ఎంతమంది ఉన్నారు అంటే మోకాళ్ళ మీద ఉండడం అనేది మనం నేర్చుకోవాలి. ఎందుకంట ఇదిగో బలహీనమైన చేతులు దేవుడు బలపరుస్తున్నాడు, తొట్టిల్లు మోకాలని దృఢపరుస్తున్నాడు. అంటే పని చేయని కాలు దేవుడు పని చేపిస్తాడు. ఎందుకంట అంటే మోకాళ్ళ మీద ఎప్పుడు మూడు నాలుగు గంటలు ఉండాలని నేను అంటలేను. నీకు నువ్వు ఉండు, నీకు దేవుడు నీకు శక్తిని మాత్రమే ఉండు. తర్వాత కాస్త కాళ్ళు చేతులు గడగడ అంటున్నప్పుడు కూర్చో. అంటే మోకాళ్ళ మీద ఉండు. అంటే మోకాళ్ళని కాస్త ఇది ప్రార్థన చేయి, దేవుడు ఏం చేస్తాడు? నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. ఎందుకంటే చేయగలడానికి ఆయన సర్వశక్తి గల దేవుడు. హల్లెలూయా. అందుకే అదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనం చూసినట్లయితే అక్కడ ఒక మాట ఏమనంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయినా ఏ విధంగా నీ కొరకు నా కొరకు ఏ విధంగా తిరిగి లేచినాడో మనం చదువుకుందాం తొందరగా. మృతుల నుండి ఆయన ఏంటంట, మృతుల నుండి ఆయన యేసుని ఎవరు లేపినారు? తండ్రి అయిన దేవుడు లేపినాడు. ఎందుకు లేపినాడు? మృతుల నుండి లేపినంటే నీ మరణ ముళ్ళు విరవడానికి ఆయన లేపినాడు. హల్లెలూయా. నీ గాయం కట్టడానికి ఆయన లేపినాడు. ఆయన గాయపడి వస్తానే నీ గాయమును బాగు చేస్తాడు. ఆయన గాయపడి వస్తానే ఇదిగో నీ కడుపులో ఉన్న ఇదిగో ఎలా ఎలాంటి ఒక ఇన్ఫెక్షన్ తీసేస్తాడు. నీ కడుపులో ఉన్న గర్భ సంచుకున్న ఆ నీటి బుడగ దేవుడు.
కరిగిస్తాడు. కారణం ఏంటంట, ఆయన గాయపడ హస్తాలే నీ గాయములన్నీ బాగు చేస్తాడు. ప్రియ, ఇక్కడ గాయంతో నిన్నున్నా అక్కడ హిజ్కియా ఆయన ఏం చేస్తున్నాడంటే తన యొక్క ఇల్లు కట్టుకోవడానికి, అంటే తన ఇల్లు కట్టేదంటే వాక్యం సరే ఏమని మాట్లాడుతుంటే, ఇల్లు కట్టుకోవాలంటే ఒక సిమెంటు మరి ఒక రాళ్ళతో ఏంటంట ఓ సలాకతో కట్టుకునేది కాదు. ఈ ఇల్లు ఎలా కట్టాలంటే దేవుని యొక్క ఆత్మతో ఇల్లు కట్టుకోవాలి. ఈ ఇల్లు ఎలా కట్టాలంటే, ఈ ఇల్లు అంచెలంచెలు కట్టుకోవాలంటే దేవుని ఆత్మ నీ మీద ఉన్నప్పుడు నిన్ను ఎలాగా అభివృద్ధి చేయాలో దేవుడు అదే రకంగా నీకు అభివృద్ధి కలిగిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ప్రియమైన దేవుడారా, అక్కడ క్రీస్తు మృతుల నుండి ఏ విధంగా లేపను
ఆత్మ మీలో నివసించిన ఎడల
ఆ ఆ క్రీస్తు ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల నుండి ఆ మృతుల నుండి క్రీస్తు యేసుని ఆ లేపిన వాడు ఈ రోజు నువ్వు చావునకు లోనైన నీ బ్రతుకుని ఆయన నీ శరీరం కూడా ఆయన ఆయన లేపుతాడు.
మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనై మీ శరీరం మీలో
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే చచ్చిపోయిన ఆ కండని దేవుడు బ్రతికిస్తాడు. అర్థమవుతుంది? ఎంతమందికి అర్థమవుతుంది? చచ్చిపోయిన నరం కూడా దేవుడు బ్రతికిస్తాడు. అంటే పని చేయని నరాలు అంటే మృతులు అయిపోయినాయి, పని అంటే ఎటువంటి యొక్క అక్కడ శ్వాస లేదు, అంటే అక్కడ సచ్చి పడున్న తెల్ల చెదరైపోయిన అటువంటి యొక్క జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడంటే ఆయన తన యొక్క ఆ మృతులను ఏ విధంగా లేపినాడో నీలో ఉన్న బలహీనతలన్నిటికీ బలమిచ్చి నిన్ను లేపుతాడు. అందుకే ఆయన బలవంతుడు. ఆ బలవంతునిలో బలం నింపి కావాల్సిన శక్తి నింపి నిన్ను లేపుతాడు. ఎట్లా లేపుతాడు? నిన్ను పైకి లేపే దేవుడు కానీ నిన్ను పడగొట్టే దేవుడు ఆయన లేచినాడు, నిన్ను లేపుతాడు. అర్థమైందా? ఆయన లేవకపోతే నిన్ను లేపడు. ఎందుకంట డాక్టర్ దగ్గర పోతే వాళ్ళు ఏమంటారు, తన యొక్క కడుపులో బాగా నొస్తుందని చెప్పి హాస్పిటల్ వెళ్ళాం. హాస్పిటల్ పోతే డాక్టర్ ఏమన్నాడు, నీ కుడి పక్కకు ఇంత గడ్డ ఉన్నది, నువ్వు డాక్టర్ దగ్గర పోయి చూయించుకో అంటాడు. సరే అని చెప్పి ఇక్కడ ఇక్కడ పలానా డాక్టర్ అని పేరు చెప్తే ఆ డాక్టర్ ఏం చేస్తాడు, ఇక్కడ లేడుగా అని చెప్పి హైదరాబాద్కి వెళ్ళామనుకో. హైదరాబాద్ పోయినాక ఆ డాక్టర్ మళ్ళా అక్కడ చేసిన చెకప్ మళ్ళీ ఇక్కడ కూడా చేయాలని చెప్పి ఆయన హాస్పిటల్ ఉంటుంది కదా, ఆయన హాస్పిటల్ కూడా చెకప్ చేయాలి అని చెప్పి ఆయన ఏం చేస్తాడు, ఆయన కూడా మరి అక్కడ హాస్పిటల్లో చెకప్ చేసినప్పుడు ఆయన ఏమంటాడు, కుడి వైపు లేదు గడ్డ కానీ ఎడమ వైపు ఉందని గడ్డ అంటాడు. అర్థమవుతుందామా? ఏమంటాడ? కుడి వైపు లేదు కానీ గడ్డ ఎడమ వైపు ఉందా అంటే రిపోర్ట్ ఏది కరెక్ట్ అన్నా చెప్పండి. ఈ పరీక్షలు కూడా కాస్త కొన్ని కొన్ని తేడాలు ఉంటాయి.
పరీక్ష కూడా ఏమంటాడ తేడా ఉంటుంది. ఈయన తన యొక్క కొడుకు తన తండ్రిని తీసుకుపోయి ఏమన్నాడు, డాడీ ఒకడో కుడి వైపు ఉందంటున్నాడు, ఒకడేమో ఎడమ వైపు ఉందంటున్నాడు, ఏది కరెక్ట్ డాడీ? ఈ భూమి మీద ఏదిగా డాక్టర్లు పరిశోధన చేసి చెప్తున్నారు కానీ కానీ ఆ మనిషికి ప్రాణం మాత్రము పెట్టరు. మనందరూ ప్రాణం పెట్టినా ఒకే ఒక యేసే ఉన్నాడు, ఆయనకే చెప్తామని ప్రార్థన చేస్తే మళ్ళా మరొక హాస్పిటల్ చెకప్ చేస్తే నీకు గడ్డలు లేవు అని చెప్పిన. Hallelujah, hallelujah, praise the Lord, hallelujah. Bank బ్యాంకులో పోతే బ్యాంకోడు డబ్బు ఇస్తాడు కానీ నీ అది మనకు ప్రాణం ఇస్తాడా? చెప్పండి చెప్పండి. మనం బ్యాంకులో పోయి డబ్బు తెచ్చుకుంటాం, డబ్బు ఇచ్చేవాడే కానీ ప్రాణం ఇచ్చేవాడు కాదు. డాక్టరు రోగం ఉందని చెప్పువాడు కానీ తనకు ప్రాణం పెట్టేవాడు కాదు. అందుకని ఇక్కడ ఎవరంట మృతుల నుండి క్రీస్తుని ఏ విధంగా లేపినాడో, ఆ యేసయ్య ఏ విధంగా తన తండ్రి తన కుమారుని లేపినాడో ఆయన అంటున్నాడు, చావునకు లోనైన నువ్వు అంటే ఇక నా జీవితం ఇక అయిపోయింది, ఇక నేను కోలుకోలేను, నా నుంచి కాదు, నేను పడిపోయినా అని అటువంటి స్థితిలో నువ్వు ఉండొచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, అటువంటి స్థితిలో ఉన్న నీకంట నీకు ఆయన ఊతని కలవేసి నేను పైకి లేపుతున్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏం చేయాలి? నీ జీవితంలో ఒక కార్యం జరగాలంటే నువ్వు దేవునికి నమ్మకంగా జీవించాలి. నువ్వు ఎలా ఉండాలంట? మంగళవారం ఉపవాసం ఉండాలి, శుక్రవారం స్త్రీల గుడికి రావాలి, ఆదివారం ప్రార్థనకు రావాలి. దూరం ఉంటే వాళ్ళు కాస్త దూరం ఉంది కాబట్టి రాలేరు, కానీ దగ్గరుండి దేవుని మందిరాన్ని, దేవదేవుని వాక్యం నిర్లక్ష్యం చేస్తే నీకు శాపం తప్ప అక్కడ దీవెనలు మాత్రము ఉండయి. ఎందుకంటే పై పైకి మాత్రం నేను బాగానే ఉన్నా, ఇల్లు బాగానే ఉంది, అన్ని బాగానే నువ్వు అనుకుంటా, కానీ దేవుడు ఏదో ఒకటి కొదవని నీకు నీకు చూపిస్తాడు. నిన్న వాక్యం చెప్తే కదా, వాడు ఏమన్నాడు? ఇదిగో మనకు యవనస్తుడు వచ్చాడు, మామూలు వ్యక్తి కాదు, మంచి కుర్రోడు బాగున్నాడు, పరిగెత్తుకుంటూ వచ్చినాడు యేసయ్య దగ్గరికి. పరిగెత్తుకుంటూ వచ్చి ఏం చేసినాడు? సత్బోధకుడా, నిత్య జీవనకు నేను వారసుని కావాలంటే నేను ఏమి చేయాలంటే అక్కడ అన్నాడు, ఆజ్ఞలు పాటించమన్నాడు. ఈ ఆజ్ఞలు అంటే ఏంది? అవన్నీ నాకు తెలుసు అయ్యా, నాకు బాల్యం నుండే తెలుసు, ఇవన్నీ ఆజ్ఞలన్నీ నాకు తెలుసు అన్నాడు. కానీ యేసు ప్రభు అతను చూచి ఏం చేసినట్టే అతన్ని ప్రేమించినాడు. ప్రేమించేమనంటే నీకు ఒక కొదువుగా ఉందన్నాడు. కొదువు ఉందని చెప్పిన కానీ అక్కడ నా అతనిలో ఉన్న పాపం చూసి ఛీ నువ్వు నాకు పనికిరావు వెళ్ళిపో అని చెప్పలే. అతనిలో ఉన్న చిన్న తప్పును చూసి కూడా, అతనిలో ఉన్న నేరాన్ని చూసి కూడా యేసయ్య అతన్ని ప్రేమించినాడు. అందుకని నేను వాక్యం చెప్తే కదా, మనం కూడా మన భర్తను ఒకవేళ భార్యని ఏదో మాట మాట్లాడుకుంటా ఏదో ఒక మాట అన్నాడు అనుకో, నన్ను అంత మాట అంటావా, అని చెప్పి తన భార్య ఏం చేస్తాది? తన భర్తను ఇంట్లో కొని బయటికి వెళ్ళాడు. ఇతను ఇప్పుడు అతని జీవితం ఏముంటుంది? ప్లాట్ఫారం అయిపోతుంది. ఏమవుతాడ? బజ్జీల కాడ కానొస్తాడు. ఎక్కడ కానొస్తాడా? బజ్జీల కాడ కానొస్తాడు. వాడు డాబా హోటల్లో కానొస్తాడు. వాడు ఏం చేయ హోటళ్ళలో కానొస్తాడు. వాడు రోడ్ల మీద పోతాడు. నన్ను ఎంత మాట్లాడతావా అని భార్య కాస్త ఇదిగో ఆ భర్తను అసహించుకుందంటే ఇప్పుడు అతని బ్రతికేమైపోయినది? భార్య భర్తల గొడవ వస్తుండొచ్చు, ఏదో లోపు మీద టక్కున ఒక నిన్ను మాట్లాడిన అనుకో, యేసయ్య అతనిలో ఉన్న కొలువను చూసి ఆయన అతను చూచి అతను ప్రేమించింది కదా, నువ్వు ప్రేమించిన అట్లా. లేకుంటే భర్తలను ప్లాట్ఫారంగా తయారు చేస్తున్నావా? వాళ్ళు తిరుగుతున్నారు ఇంట్లో ఉండలేక. అందుకే నేను వాక్యం చెప్తా, గయ్యాలతో ఉండుట కంటే ఎవరితో అట? గయ్యాలతో ఆ అంటే పెద్ద పెద్దగా పెద్ద కేకలేసి మాట్లాడుతుంటే చుట్టుపక్కల వీడియో చూస్తాడు, అంటే ఇక్కడ ఎవరైనా వస్తున్నా అని. అంటే ఆ అర్సుడికే అలా చూచి వాడు ఏం చేస్తాడంటే ఉండలేక బయటికి వెళ్ళిపోతాడు. ఎందుకు కారణం అంట? అలా అరవడం కాదు, గయ్యాలతో పెద్ద ఇంట్లో నేను ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలకు నివసించుట. మిద్దె అంటే ఎక్కడంట? అరుగు బయట ఏం చేస్తాం? ఇంత కొంప కట్టుకున్న ఇంట్లో ఉన్నది, గయ్యాలు ఉన్నది. ఏమన్నట? యాకోబు ఇంట్లో ఉందట, గయ్యాలు కంప. అమ్మో దీంతో ఎవడు పెట్టుకుంటాడు, ఉండలే అని చెప్పి ఏం చేస్తాడు? వాడు వెళ్ళిపోతాడు. వాడు ఇంట్లోన్నాడు, ఆ అంటే ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఎవరు పెట్టుకుంటారు? ఆ అంటే ఏమేమంటది ఇంట్లో ఉంటే? ఏమంటది? ఉంటే నువ్వు అనుండు, నేను అనుంటా, సస్తే నేనన్న వస్తా, నువ్వు అనదావు, లేకుంటే మన ఇద్దరం ఇక్కడ మనం ఇక్కడ నువ్వు ఉండద్దు, నేను ఉండద్దు. అంటే తన జీవితాలు ప్లాట్ పరంగా మారిపోయి అంటే ఊరుకుండలేవు. నిన్న వాక్యం చెప్పుకుంటే చెప్పుకుంటే అంటే కదా, ఇద్దరు అక్క చెల్లెనంట. ఇన్నరమ్మ వాక్యం ఎప్పుడంట? ఎనిమిది ఏళ్ళ కింద. అంటే ఎనిమిదేళ్ళు ఉన్నాయి అక్కకు చెల్లెకు, ఎనిమిదేళ్ళు ఉన్నాయి. ఆ ఎనిమిది ఏళ్ళ కింద అనుకున్న మాటలు ఆ చెల్లె అక్కనొక్కే ఒక మాటలు అంతే. అక్కని ఒక్క మాట అన్నందుకంట ఇక అప్పటి నుంచి నీ ఇంటికి నేను రాను, నా ఇంటికి నువ్వు రావద్దు అన్న ఆ వ్యక్తులు ఏమైపోయారంటే వీళ్ళ కార్యక్రమం వాడాలి, వాళ్ళ కార్యక్రమం వీళ్ళు రాలే. వాళ్ళకి ఎంత వయసు వచ్చినా, అది అరవై ఏళ్ళ వయసు వచ్చినా కూడా వాళ్ళకి మాటలే లేవు. చెల్లె అక్కడ ఒక మాట అన్నందుకే. అంటే ప్రియమైన ఇటువంటి మనసు కలిగి మనం ఎవరిని రక్షించగలుగుతాం? మనం ఏం చేస్తాం? ఎవరికి మరి ప్రార్థన చేయగలుగుతాం? ఇటువంటి మనసు ఉంచుకొని మనం పనులు చేయలాగేస్తాం. ఇటువంటి మనసు ఉంచుకొని ప్రభు శరీరం ఎలా తింటాం, ఎలా రక్తం చెప్పండి? మన మనసు ఎలా ఉండాలి? క్రీస్తు యేసు కలిగిన మనస్సు, ఆ మనసుని అట్టి ఆయుధంగా ధరించుకొని మనం ముందుకెళ్ళాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసే ఏ విధంగా ప్రేమించాడు.
అతనిలో ఉన్న కొదవను చూసి ప్రేమించినాడు. ప్రేమ దేవుడరా, మన జీవితంలో కొన్ని కొన్ని ఆ కొదవ మనలో కనబడతాయి. కానీ యేసయ్యను మనం ప్రేమించినట్టుగా మనం ఇతరులను కూడా ప్రేమించాలి. రా ఎంతమంది ఉన్నారు? హల్లెలూయా, ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. భర్త లేడు, బొంబాయి పోయినాడు. ఎక్కడ పోయినామా? బొంబాయికి. వా, బొంబాయి అంటే కొంతమంది తన భర్త బొంబాయి పోయిందంటే భార్యలు ఎంత గౌరవంగా చెప్పుకుంటారు. మీ ఆయన ఉన్నా, మా ఆయన లేడు, మా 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 ఆయన ముంబై పోయినాడు. ఎక్కడ పోయినాడా? మనం అనుకున్న వాడు ఎంత పెద్ద దూరు చేస్తే మనం అనుకుంటా, కానీ హోటల్లో చిప్పలు కడుతుడు. ఏం కడుతున్నాడా? నేను అనుకున్నా ఒక ఆయన అన్నాడు, ఒక ఆమె నేను అడిగినాను, ఎక్కడ పోయినామంటే మా ఆయన ముంబై పోయిండు. అంటే నాకు ఎంత పెద్ద ఉద్యోగం వచ్చిందో. ఎందుకంటే అది ఆయన ఏమంటారు, ఏరోప్లేన్ మీద పోయింది అంటున్నది. అబ్బా, అందరితో అదే చెప్పుడు కూస్తున్నది. అలా చెప్తుంటే పాపం ఎంత పెద్ద ఆఫీసరు, ఎంత పెద్ద పని చేస్తున్నో నేను అనుకున్నా. తర్వాత ఒక ఒకరోజు ఆయన అలా భర్తను తీసుకొని నా దగ్గరకు వచ్చాది, కారు తీసుకొని వచ్చాది. ఆ కారు వాళ్ళ కారు కిరాయి కట్టుకొని వచ్చింది. కట్టుకొని వచ్చి, అయ్యా ఈయన నా భర్త అని చెప్పినది. నేనన్నా మరి ఏం పని చేస్తావు బ్రదర్ అని నేనన్నా. ఏం చేస్తా, అక్కడ హోటల్ ఉండదు కదా, హోటల్లో తిన్న వాళ్ళందరూ చెప్పాలని ఆడేస్తే నేను పడుకుంటా. భార్య ఏమని చెప్తున్నది? మా ఆయన ముంబై పోయినాడు. చూడండి ప్రేమ చెప్పారా, ఇటువంటి మనస్సు ఆమెకున్నదంటే అంత అందరితోటి తన భర్తకు చెప్పుకుంటున్నది. కానీ ఒకరోజు భర్త ఏం చేసినాడు? రానే వస్తా అన్నాడు. ఏమన్నాడు? రానే, ఎప్పుడు వస్తున్నా తెలియదు, కాస్త లేట్ అవుతుంది, మరి ఇవాళ రేపు మరి యొక్క ప్రయాణం ఎప్పుడు సాగుతుందో, మరి వచ్చే ముందు ఫోన్ చేస్తా అని చెప్పినాడు. సరే అని చెప్పి ఈమె ఎప్పుడు ఫోన్ చేస్తున్నది? భర్త భర్త కదా, ఎంతైనా చేసుకున్న భర్త కాబట్టి, ఏమండి బంగారం గారు ఎప్పుడు వస్తున్నానండి చెప్పండి, ఫోన్ చేయండి, ఫోన్ చేయండి వస్తప్పుడు అని అన్నాను. అంటే సరే వస్తాము, నేను నీకు నీకు ఫోన్ చేసా వస్తుంది, చెప్పకుండా వస్తానా అని అన్నాను. అంటే సరే అని చెప్పి ఆయన ఏం చేసినాడు, కొన్ని రోజులు పట్టిన టైం, కొన్ని రోజులు టైం పట్టినాక ఫోన్ రాని వచ్చినాడు. గిలిగిల్ల మొయ్యగానే ఈరోజు అప్ప చదువు రాకుండా కూడా ఫోన్ ఎంత ముద్దుకొస్తారు, ఓ మస్తు ఫోన్లు వస్తున్నైతే మస్తు వస్తారు అనుకున్నారు. మళ్ళీ రిటర్న్ ఫోన్ చేయమంటే చేయరు. మా పాస్టర్ మనక అడుగుతుంది, ఫోన్ చేస్తే ఆ నెంబర్ ఇలా ఉంటుందా, మళ్ళీ వస్తే ఆడకే పోతా అంటది. అంటే అది ఎవరికి పోతుందో, ఒకటి వస్తుంది ఒకటి వస్తే కథం ఉంటుందా ఫోను వెళ్తుంది. చూడండి ఫోను ప్రేమ దగ్గర ఫోను రాని వస్తున్నది. ఏమండి పాప నేను రేపు వచ్చేస్తున్నా పాప అన్నాడు. సరే ఎప్పుడు? రేపు ఇదిగో అది బాల బాలనగర ఏరోప్లేన్ అవుతుంది, అక్కడేనా ఎక్కడ అవుతుంది చెప్పరు? బాలనగర్లో ఏరోప్లేన్ అవుతుంది, నేను వచ్చేస్తున్నా అని చెప్పిన. చెప్ప ఏమేం చేసినది? ఈ ఇల్లంతా మంచిగా పీనాలు ఏఐలో పడే తీసి అంతా తీసుకొచ్చి పోసింది. ఆ అంతా కడిగిన శుభ్రం చేసిన. భర్త భర్త లేడు కదా, కాస్త కొన్ని చేతగాని పని చేసిన. దీంట్లో ఏం పని చేసినట? చేతగాని పనులు వండుకొని తింటది కదా, ఒక్కతే కదా, ఏమన్నారు? ఆ కూరగాయలు తెచ్చుకుంటారు, కోసుకుంటున్నది, మిగిలిన అన్ని తీస్తున్నారు. ఒక కుండ సంపాదించుకున్నది, పెద్ద కుండ, కుమ్మరు నీటికాడ కుండ తెచ్చుకున్నది, ఒక మూల పెట్టినది. ఆ మిగిలిన అన్ని తీసి ఆ కుండలు వేస్తున్నది. ఆ అక్కడ పంపిన అది ఆ అక్కడ అన్నం నుండి వచ్చిన గంజి ఉంటుంది కదా, ఆ గంజి తీసి అన్నం పోస్తున్నది. బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, తీసి ఆ కుండలో పోస్తున్నది. ఇట్లా పోసి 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 ఆ కుండను అట్నే మూత పెట్టి జాగ్రత్తగా ఉంచినాడు. ఎందుకంటే ఎందుకంటే అట్నే ఉంటే బాగుంటుంది అని చెప్పి, ఇక ఉంటే బాగుందని చెప్పి కూరగాయలు గంజి ఇవన్నీ తీసి అలా పోసినది. పోసిన తర్వాత భర్త వస్తుంది కదా, అబ్బా భర్త వస్తుందని చెప్పి మంచిగా తలస్నానం చేసినది, మంచిగా పట్టు చీర కట్టుకున్నది. ఇక అది ఏదో నవ్వులి ఆ పేరు కాదు, ఏదో మేకప్ మేకప్ అది ఆ డబ్బలో ఉంటది అంతా తీసి కొట్టుకున్నా కొంత తెల్లగా అయితేనే ఉంటారు, అంటే కొద్దిసేపే తెల్లగా అవుతారు. అది అది ఇది గుండ్రంగా ఉంటుంది కదా, మెత్తగా ఇట్లా కొట్టుకునేది, అదేమంటారా ఏంది చెప్పు? గుండ్రంగా ఉంటుంది ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా కొట్టుకుంటా ఉంటారు అలా హోటల్లో పెట్టి ఏదో మేకప్ పెట్టి. దాని తెలియదా? మీరు కొనుక్కొచ్చుకోరా? యాకోబు తెలుసు ఏంది అది? ఏమో అనుభూతుడు చెప్పు, ఏం కాదు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఏంది వేరు చెప్పు, ఏమంటాడు? యాకు చెప్పబోతుడు చెప్పలేరమ్మా పాపం, మీరు చెప్పరా అని చెప్పిన. ఏంది ఏంది అది? ఏంది మూట లేకుండా అంటే నువ్వు ఫ్యాన్ కింద కూర్చోవాలి అసలు. అది చెప్పను, ఫ్యాన్ కింద కూర్చో చెప్తాను, ఆడ కూర్చున్నావు, శబ్దం పోయేబట్టే వచ్చేది కూడా పోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. చూసా యాకోబు ఏదో ఒకటి అన్నాడు, మూట లెక్క ఉంటుంది తీసి అలా వేసుకొని మూట తీసుకొని కొట్టుకుంటా ఉంటారు. అది ఏంటంట మేకప్, మేకప్ అలా కొట్టేసినది, మేకప్ కొట్టేసినది. ఆ ఇక్కడ ఇక్కడ మన నుదుటికి మంచిగా ఆ కాటిక పెట్టేసినది, పెదవులు లిప్టిక్ పెట్టేసినది, మంచిగా తయారైనది, స్మార్ట్ గా తయారైనది. ఎట్లా స్మార్ట్ గా తయారైనది. ఇక భర్త రానే వచ్చినాడు. ఆ మరి ఆ వచ్చి ఓ మరి ఏం చేస్తున్నాడు? ఆ కొడుతున్నాడు, డోర్ కొడుతున్నాడు. డోర్ ఏమని కొడుతున్నాడు? ఇదిగో డోర్ తీయని కొట్టాడు. కొట్టగానే సరే నేను ఓపెన్ డోర్ తీసినది. డోర్ తీయగానే మా ఆయన వచ్చిందని చెప్పి నీళ్ళు ఇచ్చినది, మంచిగా కడిగినది, మంచిగా ఇంట్లో పోయి ఇట్లా నా చేతులు కాలు చేతులు కడుక్కొని ఇంట్లో అడుగు పెట్టగానే ఆ కుండ పాపం ఎన్నో నుంచో అంటుంది, నేను బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి. కొంతమంది యేసు ప్రభు నమ్ముకున్నారు కూడా అంటారు, నేను యేసు ప్రభు నమ్ముకునేప్పటికీ న్యాయమైంది, లేకపోతే అంతు చూస్తూ, లేకుంటే దాని సంగతి చెప్తూ, ఎందుకంటే ఎన్ని రోజులు ఆ ఓపిక పట్టుకోవాలి, ఓపిక పట్టుకొని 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 ఇవాళ నేను ఎలాగక్కుతా, తర్వాత దేవుడు నన్ను క్షమించని క్షమించకపోను అన్నట్టున్నది ఆమె బతుకు. ఏమైందంటే ఆ కుండ అది తనలో ఉన్నటువంటి ఒక ఎన్ని దినములో మంచి మే నెల సూపర్ వెండ, యాక మే ఎండ మంచిగా రోడ్డు మీద గుడ్డు వల్ల కొట్టి మంచి ఆమ్లెట్ చేసుకుని అటువంటి ఎండ, ఆ ఎండలో వచ్చింది భర్త. కానీ అప్పుడు ఏమైందంటే అక్కడ ఒక ఆ ఆ కుండలో ఉన్నంత అదంతా కుమిలి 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 మసిలి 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 అక్కడ పైన మూత పెట్టింది కదా, ఆ మూత ఇట్లా లేస్తున్నది, ఇట్లా కూర్చుంటున్నది, ఇట్లా లేస్తున్నది, ఇట్లా కూర్చుంటున్నది. ఎప్పుడు భర్త వస్తాడో పలిపోదామని. అప్పుడు ఏమైందంటే ఆ భర్త రాగానే ఆ కుండ తట్టుకోలేక ఆ కుండ పగిలిపోయింది, ఆ ఇల్లంతా వాసన అయిపోయింది. అప్పుడు చీ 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 నీ ఇంట్లో ఉండా, ఇంట్లో ఉండా అంటున్నాడు. ఏమైంది ఏమైందంటే అదేంది, అయ్యో పోయి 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 మా భర్త వచ్చిన రోజే కుండ వరగాలి చీ అని చెప్పి తన విశ్వాసంలో ఎంత భయంకరంగా ఉన్నా, ఎంత భయంకరంగా ఉన్నది. అందుకనే ఈ ఇంట్లో నివసించడం కంటే నేను మళ్ళీ బొమ్మాయిని ఉన్నదే, అక్కడే నేను చిప్పలు కడుతుండే మామూలుగా ఏదో కడుతుండే ఎక్కడన్నా సంతోషం అనిపించింది. చీ ఇంట్లో ఉండకంటే నేను మేడ మీద మిద్దె మీద ఒక మూలకు నివసించుట మీరు అంటున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఇటువంటి ఒక ఇంట్లో ఆశీర్వాదాలు ఉంటాయా? దేవుని దీవెనలు ఉంటాయా? దేవుని యొక్క ఆ దేవుడు మనకి ఇచ్చే ఆ పరలోక తండ్రి ఆ దీవెనలు మన పిల్లల మీద ఉంటాయా? చెప్పండి, మన మీద ఉంటాయా? ఇక్కడ నీ ఇల్లు, ఇక్కడ హిజ్కియా తన జీవితంలో తన ఇల్లు అనేది ఏ విధంగా చక్కగా కట్టుకున్నాడు, కన్నీళ్లతో ఏడ్చి కట్టుకున్నాడు. ప్రభువా నన్ను క్షమించయ్యా, ఈరోజు డాక్టర్ల కంటే పరమ డాక్టరు నువ్వే అయ్యా, నన్ను బాగు చేయి అని చెప్పి ఆయన ఏడ్చింది కదా. ఆ కన్నీళ్ళు దేవుడు తూడ్చి ఏం చేసినంటే ఏ ప్రవక్త చెప్పినాడో, ఏ దేవజనుడు చెప్పినాడో, ఏ పాస్టర్ చెప్పినాడో ఆ పాస్టర్తో దేవుడు మాట్లాడినాడు. ఏమని మాట్లాడినాడు? ఇదిగో యెషయా మళ్ళా నా దాసుడు ఎవరంటే హిజ్కియా కన్నీళ్ళు ఇడవడము, ఆయన తన పాపం ఒప్పుకోవడము, నా కనుదృష్టి చేత అతను పరిశీలించి తెచ్చుకున్న గనక నువ్వు తిరిగి పోయి అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్ని నేను ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అంతమైపోతావన్నా చెప్పిన ఆ దేవుని యొక్క వాక్ వచ్చినది. మళ్ళా తిరిగి ఏమైందంటే అతను చేసిన ప్రార్థన బట్టి పదిహేను సంవత్సరాల మెట్లు, పదిహేను సంవత్సరాల ఔషు, పదిహేను సంవత్సరాలు ఇదిగో తన అంటే తన బ్రతుకు తిరుగుతున్న ఆగిపోయే ఆ గడియారాన్ని దేవుడు మన చక్రం తిప్పినా తిప్పినాడు, తన జీవితాన్ని తిప్పినాడు. ఈరోజు నీ పిల్లలకు అవసరం ఇవ్వాలన్నా, నీకు అవసరం ఇవ్వాలన్నా, దేవుడు నీకు బలం ఇవ్వాలన్నా దేవుడు ఏం చేస్తాడంటే ప్రేమ దేవుడు ఇక్కడ హిజ్కియాకు ఏ విధంగా అవసరం ఇస్తాడు దేవుడు నీకు ఇస్తాడు. నమ్ముతున్నావా? ప్రార్థన చేస్తే ఎలా చేస్తాడ? ప్రార్థన చేస్తే పడిపోయిన దేవుడు మళ్ళీ నిన్ను తిరిగి కట్టుతాడు. నీ ఇల్లు ఎలా ఉండాలంటే దేవునికి నమ్మకంగా ఉండాలి. ఆయన ఆయన కట్టబడిన ఇల్లులాగా ఉండాలి, ఆయన నివసించే ఇల్లులాగా ఉండాలి, ఆయన నీతో ఉండే ఇల్లులాగా ఉండాలి. అందుకని ఇక్కడ ప్రేమ దగ్గర ఓసారి మనం పడిపోతుండొచ్చు, ఆ ఒడిదుడుకులు వచ్చాడు మనం మళ్ళా దాన్ని సరి చేసుకొని మనం ప్రభు సన్నిధానం, ప్రభువా నన్ను క్షమించయ్యా, నా పాపమును క్షమించంటే దేవుడు ఏం చేస్తాడు? తన గాయపడస్తాం నీ మీద చాపుతాడు, నీ పిల్లల మీద చాపుతాడు, నీ రోగం మీద చాపుతాడు, నీ శాపం మీద చాపుతాడు. యేసయ్య ఎందుకంట ఆయన కార్చిన రక్తం, ఆయన ఒంటిలో ఏమి లేకుండా నీ కొరకు రక్తం అంతా కార్చిన దేవుడు. నిజమమ్మా, ఎవరు నీ కొరకు ప్రాణం పెడతారు చెప్పు? ఎవరు నీ కొరకు రక్తం కారుస్తారు? ఎవరు నీ కొరకు చెప్పండి? ఎవరు అన్నారా నీ కొరకు నీ కొరకు ప్రాణం పెట్టేవారు? చేతులు నేనంటే పడి చస్తానయ్యా, నేనంటే చచ్చిపోతాను అన్న వాళ్ళరా ఎవరన్నా చెప్పండి? ఎవరన్నారా? ఎవరిని కొరకు చచ్చిపోతారు? ఎవరిని కొరకు ప్రాణత్యాగం చేస్తారు? ఎవరిని కొరకు రక్తం కారుస్తారు? ఎవరిని కొరకు కొరడాతో దెబ్బతింటారు? భార్య భర్త కొరకు కారుస్తుందా? భర్త భార్య కొరకు కారుస్తాడా? ఎవరు కాస్తారు? పిల్లలు తన తల్లిదండ్రులకు రక్తం కారుస్తారా? ప్రాణం ఇస్తారా? చెప్పండి, ఎవరు ఇస్తారా చెప్పండి? ఎవరు? ఒకే ఒక దేవుడు ఎవరంటే నజరేయుడైన యేసు, ఆయనే ప్రాణం ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.